ఇదిగో ఇదిగో చూసారా, అద్దెకి తీసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
అద్దెకి తీసుకుని అందులో ఏయో పెట్టేశారు వాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా.
ఓకే.
బట్ ఇది మొన్నటిదాకా ఇదంతా ఇటువైపు చూపించండి, ఇటు చూడండి ఎలా ఉంది ఇది.
హ్మ్.
ఇదంతా మొన్నటి వరకు అంతా ఏదో చెట్లతో ఉండేది, అడవిలాగా.
ఇప్పుడు మంచిగా చేస్తున్నారు. ఏం పెడుతున్నారు?
ఇప్పుడు అంతా అన్ని కూరగాయలు.
ఏం పెంచుతున్నారు దీంట్లో? అన్ని కూరగాయలేనా? ఓకే. ఓకే.
ఇక్కడ కూరగాయలు వీళ్ళంతా కూడా ఆ ఏషియన్ కంట్రీ నుంచి, అదే హైటీ అని ఒకటి ఉంటుంది, ఆ పక్క దేశం అది.
హ్మ్.
అందులో ఎక్కువగా నల్ల వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే they hard working people.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇలాంటివన్నీ కౌలుకు తీసుకుని ఏం చేస్తారంటే వాళ్ళు కూరగాయలు అవి పండించుకుంటారన్నమాట.
హ్మ్. రైట్. అదేలెండి.
ఇప్పుడు ఎదర ఉంది పండించింది చూద్దరు కానీ మీరు అటు నుంచి ఇటు ఎంత కూడా ఇది జిఎల్ హోమ్స్ ఎంత కొనేసింది ఆ ల్యాండ్ అంతా కూడా కొన్ని వేల ఎకరాలు.
ఓకే. సో, ఇందాక మీరు చెప్తున్నారు జీఎల్ హోమ్స్ అని.
అవన్నీ కూడా ఏంటంటే ఫ్యూచర్ హోమ్స్ అక్కడ వస్తాయి.
రైట్. రైట్.
అక్కడ అన్నీ ఒకసారి రేపొద్దుట $1 మిలియన్ హోమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
దానికి మీరు ఇదంతా ఖాళీ స్థలం.
ఓకే. రైట్.
ఈ మయంగా ఈ శాంతరోజా గ్రోవ్స్ అన్నది 640 ఎకరాలు. మనం అంతా మన తెలుగు వాళ్ళకి దగ్గర దగ్గర 100 నుంచి 150 ఎకరం దాకా మన వాళ్ళ చేతిలో ఉంది అది.
సో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఏరియాలో అంతా మొత్తం కలిపి 640 ఎకరాల్లో
640 ఎకరం ఉంది. అందులో
తెలుగు వాళ్ళకి.
100 నుంచి 150 ఎకరం దాకా ఉంది.
వావ్! వావ్! ఓకే.
అందరూ కూడా అంటే డినామినేషన్ ఎలా విడగొట్టారంటే 5 acres, 6 acres, 9 acres, 12 acres లాట్లు.
హ్మ్. okay. ఓకే.
Each lot పక్కన ఒక కెనాల్ ఉంటుంది. మన దాంట్లో వెళ్ళాక చూపెడదాం.
హ్మ్.
ఇదిగో చూడండి, ఇది కూడా అది మన తెలుగు అయింది ఇది.
ఓకే.
ఈయన దోసకాయలు పండిస్తారండి.
దోసకాయల్లాగా ఉన్నాయండి ఇక్కడ.
దోసకాయలు, తోటకూర, తర్వాత మరి మొక్కజొన్న, తర్వాత అరటి మొక్కలు చూసారా?
దోసకాయలు. హ్మ్. హ్మ్. ఓకే. అరటి మొక్కలు కనిపిస్తుంది. యాహ్!
అరటిగెళ్ళేస్తాయి, తర్వాత మొక్కజొన్నలు పోస్తాయి.
అవును.
ఇది తోటకూర అని ఇలాంటి కూరగాయలన్నీ, బెండకాయలు కూడా పెడతారు వీళ్ళు.
హ్మ్.
సో ఇవన్నీ పండిస్తారు.
రైట్. కాలువ ఏదో మన ఊర్లో కాలువలాగా ఉంది చూసారా?
ఇదంటే చుట్టూ డ్రైనేజ్ కెనాల్స్ ఇవి.
ఓహ్! Drainage canals.
ఏమవుద్దంటే ఇందులోంచి వాటర్ కెనాల్ మెయిన్ కెనాల్లోకి వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఎక్కువ ఎక్సెస్ అయితే అక్కడ ఇది ఉంది, ఇది లిఫ్ట్ పంప్ ఉంది, అది అందులో తోడేస్తుంది అనమాట.
ఓకే.
ఇక్కడ వాటర్ ఏమి ఇది స్టక్ అవ్వకుండా.
అదే. ఇదిగో ఇందాక మనం చూస్తున్న.
ఇది కూడా కెనాల్. ఇది ఇది మనం ఇప్పుడు టర్న్ అయ్యింది బెదు కోర్ట్ అంటారు ఈ రోడ్ని, బెదు కోర్ట్.
ఓకే. ఓకే. బెదుకోట్.
ఇప్పుడు చూడండి, ఇది కూడా వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అలా చేశారని ఇతను కూడా అద్దెకి లీజ్కి ఇచ్చేసాడు ఇక్కడ ఈ భాగం.
<chuckles> ఓకే.
ఇప్పుడు they are putting the dirt there, మట్టి పోసి దాన్ని ఏం చేస్తారంటే స్లోగా దాన్ని సరి చేసి పంటలు పండిస్తారు.
right. సో, సరి చేసి పండిస్తారు.
ఇది కెనాల్ వర్షం వచ్చినప్పుడు నిండింది, లేకపోతే ఇలా ఉండేది కాదు.
ఓకే. ఇది పొలానికి వాడుకుంటారండి నీళ్ళు?
వాడుకోవచ్చు, పంపేట్లేదు, లాక్కోవచ్చు.
ఓకే. ఇక్కడ ఆవులున్నాయి.
ఆవులు ఉన్నాయి, ఇగో ఈ ఆవులు ఇవన్నీ కూడా ఏంటంటే ఇలాగ వాటికి ఎండుగడ్డి వేస్తారు, పచ్చిగడ్డి తింటూ ఉంటాయి, ఆ చెరువులో నీళ్ళు తాగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మామూలుగా అమెరికన్ బ్రీడ్ అనమాట, ఇది సంబంధించినవి.
బ్రీడ్ సంబంధించినయా?
సో ఈ ఆవులు పెట్టుకోవటం వల్ల వాళ్ళకి ట్యాక్స్ ఎగ్జామ్స్ ఇస్తారు. అంటే పన్ను అగ్రికల్చర్ ల్యాండ్ కింద కన్సిడర్ చేసి ఆవులు ఉంటేనే వాళ్ళకి పన్ను కట్టక్కర్లే.
ఎందుకనట్లా? హుహు. అదేలెండి.
అందుకని ప్రతి వాళ్ళు 4-5 ఆవులు పెట్టుకుంటారన్నమాట, ఏంటి ట్యాక్స్ని తగ్గించుకోవటానికి.
రైట్. ఓకే. రైట్. రైట్.
ప్లస్ అవి ఎలా ఉంటాయో వాటికి కావాల్సింది ఏదో గడ్డి వేస్తుంటారు.
అదే.
సో టేక్ కేర్ చేస్తారు. ఇది మన పొలానికి దగ్గరలోనే ఉంది, పక్కనే ఉంది ఇది.
యాహ్!
ఇప్పుడు మనం వస్తున్నాము. ఇప్పుడు నాకు చెప్పాను కదా ఇక్కడ 10 ఎకరాలు ఉందని.
హ్మ్.
ఈ 10 ఎకరాలు మనకి ఇప్పుడే మొదలవుతుంది బార్డరు, చూపెడతాను మీకు.
హ్మ్. ఓకే.
మన పొలాలకి ఈ లాట్లకి లాట్లకి మయంగా మీకు కాలువలు ఉంటాయండి ఇక్కడ.
హ్మ్. దేనికి దానికి సంబంధించింది.
ఇప్పుడు ఈ కాలువ ఉందా, ఇక్కడి నుంచి నాది, ఇక్కడి నుంచి ఈ I own from here this side of the canal పక్క గట్టు ఉంది వచ్చారా, ఈ గట్టు ఈ ఫెన్సింగ్ అంతా వేయించింది ఇది.
ఆ! ఓకే. okay. హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇది 10 ఎకరాల పొలం, అంటే 2 ఐదుల కింద నేను చూపెడతాను ఇప్పుడు.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు చూడండి ఇక్కడి నుంచి మొదలైంది కదా, ఈ మధ్య ఈ మొక్కలన్నీ వేయించాను, కట్టవ కింద పెరుగుతాయి.
ఆ! మొదలైంది. కనిపిస్తుంది. ఓకే. ఇది మొత్తం చుట్టూ పెరిగి గుంపులాగా తయారయ్యి ఒక గోడలాగా అయితది.
ఇది గోడ కింద కట్ చేస్తాం దాన్ని.
రైట్. రైట్.
అంటే ఇది కలోజియా అంటారు దీన్ని, పేరు కలోజియా ప్లాంట్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పక్క పక్కన వేసామంటే గోడలా ఫార్మ్ అయిపోతాయి కొంతకాలానికి.
హ్మ్.
అది మనం చక్కగా ఒక వాళ్ళ దగ్గర ప్రత్యేకమైన షా ఉంటుంది, దాంతో Cut చేస్తారు.
Right. రైట్.
సో మనం అటు నుంచి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు. మనం ఇటు నుంచి వెళ్దాం.
ఓకే.
ఇక్కడ గేట్ ఓపెన్ చేస్తాను, లోపలికి వెళ్దాం.
హ్మ్.
ఇది మయం కెనాల్ చూసారా, నా రెండేపల్లి నాదే పొలం.
రైట్.
సో ఈ కెనాల్ వచ్చి మయంగా ఉంది ఇది.
ఓకే.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.